శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. అందరికీ మార్గశిర మాసం శుభాకాంక్షలు. 21/11/2025 నుండి 19/12/2025 వరకు మార్గశిర మాసం. నవంబరు డిసెంబరు కలిసిన ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ 1వ తారీఖున శుద్ధ ఏకాదశి. ఈ రోజునే అర్జునుని నెపంగా మనందరికీ శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను అందించాడు. క్లైబ్యం మాష్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరం తప. శత్రువులను తప్పింపచేసే అర్జున, పిరికితనం పొందకు, అది నీకు తగదు. నీచమైన అధైర్యమును వదిలి లేచి నిలబడు. భగవద్గీతలో 2వ అధ్యాయములో ఉన్న 3వ శ్లోకాన్నే శ్రీ వివేకానందుడు శ్రీ భగవద్గీత యొక్క మహా సందేశ శ్లోకంగా చెప్పి ఉన్నాడు. కృష్ణం వందే జగద్గురు. మనందరికీ శ్రీకృష్ణ భగవానుడు మార్గశిర మాసం నేనే అని ఎందుకు చెప్పాడు అనేది తెలుసుకుందాం. 10వ అధ్యాయంలో 35వ శ్లోకం. బృహస్సామ తదాసామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహాం ఋతూనాం కుసుమాకరః. నేను సామవేద మంత్రాలలో బృహత్సామమును, అంటే సామవేదములో ఉన్న కొన్ని మంత్రాలను బృహత్సామ అని పిలుస్తారు. గాయత్రీ మంత్రములో ఛందస్సును, మాసములలో మార్గశిర మాసమును నేను, ఋతువులలో వసంత ఋతువును నేనే. దేవతలచే గానము చేయబడు శ్రావ్య గేయ భరితమైన ఆ సామవేదములో ఈ బృహత్సామము అనేది ఒకటి. చక్కటి మధురమ కలిగిన ఈ బృహత్సామము నడిరేయి గానం చేయబడునట. గాయత్రీ మంత్రం జపించడి లయ ఛందస్సును నేను అని చెప్పాడు. మార్గశీర్ష మాసము రైతులు పొలములలో పండిన ధాన్యమును సేకరించి ఆనందముగా ఉంటారు, అది నేనే. వసంత ఋతువు ప్రపంచమంతటికి ప్రీతికరమైనది. వాతావరణం అతి వేడి అతి చలి లేకుండా ఉంటుంది. పువ్వులు ఫలములు పండేటటువంటి ఉత్పత్తి అయ్యేటువంటి మాసము పుష్పశోభతో కూడి ఉంటుంది. మన మనస్సుకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మనకు ఉగాది పండుగ వచ్చేది వసంత ఋతువుతోనే ప్రారంభం.
అటువంటి వసంత ఋతువును నేనే. స్థితికారుడనే మహావిష్ణువును పూజిస్తూ కృష్ణలీలలు శ్రవణం చేస్తూ భగవద్గీతను ఆచరిస్తూ ఆనందంగా ఉందాం. అలాగే దూర్వాసో మహర్షి ఒకనాడు కృష్ణలీలలను తలుచుకుంటూ శ్రీకృష్ణుని దర్శిద్దామని ద్వారకకు వెళ్ళాడు. ఆయనను దూరం నుంచే చూచిన కృష్ణ పరమాత్మ ఉగ్రసేనుడు, వసుదేవుడు మొదలైన వాళ్లతో ఎదురేగి ఆయనకు అర్ఘ్యపాద్యాలిచ్చి పూజ చేసి భక్తిగా తన ఇంటికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాడు కృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుని అధీనంలో యోగమాయ ఉన్నది. ఆ యోగమాయను జగదేక సుందరిగా మార్చి ఈ మహర్షి సేవలో ఆయన వినియోగించాడట. దూర్వాసుడేమో ఆమె మామూలు స్త్రీ అనుకుని ఆవిడ తనకు చేసిన పరిచర్యలకు సంతోషించి ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు కృష్ణుడు దూర్వాసుడితో, స్వామి, మీరామె సేవలకు సంతోషించినట్లయితే ఒక మాట చెప్తాను. పరాశక్తి అంశలో యోగమాయ పుట్టింది, శివుడి అంశలో మీరు పుట్టారు. ఈమెను మీరు పరిగ్రహించి వివాహం చేసుకోవటం యోగ్యమని నేను అనుకుంటున్నాను అన్నాడట. అందుకు దూర్వాసుడు ఒప్పుకున్నాడు. ఆ యోగమాయకు దూర్వాసుడికి శ్రీకృష్ణుడే వైభవంగా వివాహం జరిపించి ఆయనను ద్వారకలోనే కొన్నాళ్ళు ఉండమని ప్రార్థించాడు. దూర్వాసుడు అందుకు ఒప్పుకుని అక్కడే ఉంటున్నాడు. దూర్వాసుడు శ్రీకృష్ణుడి మహత్తు తెలుసుకుందామని అనుకున్నాడు. శ్రీకృష్ణుడి మహత్తు ఏమిటి, ఎలాంటిది, జ్ఞానమా, యోగమా, లేకపోతే విష్ణువు యొక్క సమస్త విభూతులు ఇతడి యందు ఉన్నాయా అని తెలుసుకోవాలని కుతూహలం కలిగింది ఆయనకు. ఒకనాటి రాత్రి తన తపోబలంతో 16,000 గోపికల ఇళ్లకు, అష్టమహిషుల ఇళ్లకు ఏకకాలమందు వెళ్ళి చూచాడు. ప్రతి చోట కృష్ణ పరమాత్మ ఉన్నాడు. అలాగ కృష్ణుడి తత్వాన్ని తెలుసుకున్నవాడై ఆయనకు నమస్కరించి, నాకు నీ తత్వం అర్థమైంది స్వామి అని చెప్పి స్తుతించి వెళ్ళాడు. భాగవతంలోనూ బ్రహ్మ వైవర్త పురాణంలోనూ ఈ గాథ ఉంది. దూర్వాసుడు ద్వారక నుంచి తిన్నగా కైలాసానికి వెళ్ళాడు. ఆయన ఏ లోకంలోనైనా సంచరించగలడు. కైలాసంలో జగత్పితరులైన ఉమామహేశ్వరులకు నమస్కరించాడు, స్తోత్రం చేశాడు. అమ్మవారు, ఏం నాయనా ఇలా వచ్చావు, ఏమైనా కోరిక ఉందా, నీకు అశాంతిగా ఏమీ లేదు కదా అని అడిగింది. దూర్వాసుడు అమ్మవారితో, అమ్మా, భూలోక జీవనం చాలా చూశాను, సుఖదుఖాలను అనుభవించాను, తప్పులు చేశాను, నేరాలు చేశాను, శిక్ష పొందాను. ఈ ద్వంద్వములతో ఉండే భూలోకం మీద నాకు విసుగు పుట్టింది. ఎప్పుడూ శాశ్వతంగా ఇక్కడే మీ ఇద్దరి సన్నిధిలో బ్రతకాలని నాకు ఉంది అన్నాడు. శివుడు అమ్మవారి వైపు చూడగా ఆమెకు ఏమి అర్థమైందో గాని ఆవిడ దూర్వాసుడితో, నాయన, నువ్వు మా దగ్గర ఉండిపోవటం మాకు ఆనందమే, కానీ నువ్వు భూలోకంలో నా అంశలో పుట్టిన యోగమాయను ఇప్పుడే ద్వారకలో వివాహం చేసుకున్నావు కదా, నీకోసం ఆమె ఎదురు చూస్తూ ఉన్నది. ఆమె పతివ్రత, నీకు సత్సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడు ఎవరనుకుంటున్నావు? మానవమాత్రుడు కాడు, గోలోకవాసి అయిన పరబ్రహ్మ వస్తువే అతడు. ఆయన పాదసేవ చేసినా ఇలాంటి శాంతి కలుగుతుంది. అక్కడికి వెళ్ళిన తరువాత కూడా నీకు ఎప్పుడైనా మా దర్శనకాంక్ష కలిగినప్పుడు మా దగ్గరకు స్వేచ్ఛగా వచ్చి వెళ్ళవచ్చు అంది. ఆ విధంగా ఆవిడ బోధించింది. అలాగే సాక్షాత్తు అమ్మవారు పరమేశ్వరి కూడా కృష్ణతత్వం బోధించడం చేత అక్కడికి ఇక్కడికి భేదమే లేదని తెలుసుకుని భూలోకానికి వచ్చి సుఖంగా శాంతంగా ఉన్నాడు దూర్వాసో మహర్షి. కృష్ణం వందే జగద్గురు.